విడుదల ప్రార్థన సమయంలో ప్రజలు చేసే ఏడు ప్రమాదకరమైన తప్పులు. తప్పు నంబర్ ఒకటి, ఆత్మీయ యుద్ధం లేదా విడుదల ప్రార్థనలో తప్పైన ప్రార్థనలు చేయడం. ఆత్మీయ యుద్ధం లేదా విడుదల ప్రార్థనల సమయంలో కొంతమంది తప్పుడు రకమైన ప్రార్థనలు చేస్తారు. ఇది సాధారణంగా ఆత్మీయ లోకం ఎలా పనిచేస్తుందో వారికి పూర్తిగా అవగాహన లేకపోవటం వల్ల జరుగుతుంది. ఉదాహరణకు, చీకటి శక్తులపై ప్రార్థన చేస్తున్నప్పుడు దేవునిని దయ్యాలను నరకంలోకి లేదా అగాధంలోకి అబిస్సు వేయమని కోరటం మనం తరచుగా వింటుంటాం. కాని ఈ రకమైన ప్రార్థనలు పనిచేయవు, ఎందుకంటే అవి వాక్యానికి అనుగుణంగా ఉండవు. ఇప్పుడు వివరిస్తాను చూడండి. ఒక వ్యక్తి ప్రార్థన చేసి దయ్యాన్ని అగాధంలోకి పంపమని కోరితే ఆ ప్రార్థన తప్పు. ఎందుకంటే ప్రకటన గ్రంథం తొమ్మిది ఒకటి నుంచి రెండు వరకులో అగాధ గర్త ఇప్పటి వరకు తెరవబడలేదని స్పష్టంగా చెప్పబడింది. అది అంత్యకాలంలో మాత్రమే తెరవబడుతుంది. కాని ఆ కాలం ఇంకా రాలేదు. అగాధం తెరవబడమి కారణంగా దయ్యాన్ని అక్కడికి పంపడం అసాధ్యం. బైబిల్లో ఆ అగాధం ఎవరు తెరవగలరో కూడా స్పష్టంగా చెప్పబడింది. ఐదవ దేవదూతకే ఆ తాళాలు ఇవ్వబడతాయి. కాబట్టి మీరు ప్రార్థనలో సాతాను అగాధంలోకి పంపమని అడిగిన ప్రతిసారీ అవి వెళ్లి మళ్లీ తిరిగి వస్తాయి. ఇదే పరిస్థితి నరకానికి పంపమని ప్రార్థించినప్పుడు కూడా. నరకంకు ఇప్పటివరకు వారి నివాస స్థానం కాదు. వారి సమయం ఇంకా రాలేదు. అందుకే వారు ఇప్పటికీ భూమిపై తిరుగుతున్నారు. సాతానుకి ఇది బాగా తెలుసు. అందుకే లూకా సువార్త ఎనిమిదో అధ్యాయంలో యేసు ఒక దయ్యాలు పట్టిన మనిషిని ఎదుర్కొన్నప్పుడు, యేసు వారిని వెళ్లగొట్టబోతున్న సమయంలో సాతాను తమ సమయం రాకముందే అగాధంలోకి పంపవద్దని యేసును వేడుకున్నాయి. సాతాను స్పష్టంగా మా సమయం రాకముందే అగాధగర్తకు పంపవద్దు అని యేసును కోరాయి. యేసు దీనిని అర్థం చేసుకుని వారిని పందుల మందలోకి పంపాడు. ఇది అప్పటికీ ఆ పని చేయడం సరైనది కాదని యేసుకు తెలిసిన దానికి నిదర్శనం. కాబట్టి ఒక విశ్వాసి ప్రార్థనలో సాతాను నరకానికి లేదా అగాధంలోకి పంపమని అడిగితే అది వాక్యానుసారమైన ప్రార్థన కాదు. అటువంటి ప్రార్థనల వల్ల సాతాను వెళ్ళి మళ్లీ తిరిగి వస్తాయి. తప్పు నంబర్ రెండు, ప్రార్థనల తర్వాత ఎక్కువ విరామాలు తీసుకోవడం. విడుదల ప్రార్థనల తర్వాత చాలామంది విశ్వాసులు చేసే మరో పెద్ద తప్పు ఏమిటంటే చాలా రోజుల పోజుల పాటు ప్రార్థనలో విరామం తీసుకోవడం.
నిజమే, మనమంతా ఎప్పుడూ సాతానుతో యుద్ధం చేస్తూ ఉండకూడదు. కాని సాతాను ప్రార్థన చేసిన వెంటనే పూర్తిగా మాయమైపోతాయని అనుకోవడం తప్పు. అవి తిరిగి సమూహాలుగా ఏర్పడి మీపై ప్రార్థించడం. మీరు పాపంలో ఉన్నప్పుడు మీరు ద్వంద్వజీవిగా మారతారు. ఆశ్చర్యకరంగా సాతాను ఇలాంటి ద్వంద్వజీవులనే ఎక్కువగా లక్ష్యంగా చేసుకుంటాడు. ఉదాహరణకు, మీరు వ్యభిచారంలో జీవిస్తూ సాతానుకు వ్యతిరేకంగా ప్రార్థిస్తే మీరు చాలా ప్రమాదకర స్థితిలో ఉన్నట్లే. ఆ సమయంలో మీరు అత్యంత బలహీనులు. ఎందుకంటే మీరు సాతాను భూభాగంలోనే నిలబడి అతనిని ఎదుర్కొంటున్నారు. విడుదల ప్రార్థన అనేది తీవ్రమైన ఆత్మీయ యుద్ధం. కాబట్టి ప్రార్థన ప్రారంభించే ముందు నిజమైన పశ్చాత్తాపంతో మీ పాపాలను ఒప్పుకోవాలి. ఇది కేవలం సారీ చెప్పడం కాదు, అది హృదయ మార్పు, క్రీస్తుకు పూర్తిగా అంకితమవడం. మీరు పాపంలో ఉన్నప్పుడు దయ్యం దాన్ని స్పష్టంగా గమనిస్తుంది. స్కేవా కుమారుల కథను గుర్తు చేసుకోండి. వారు విడుదల చేయబోయినప్పుడు దయ్యం, పౌలు నాకు తెలుసు, యేసు నాకు తెలుసు, కాని మీరు ఎవరు అని ప్రశ్నించింది. ఇది ఆత్మీయ అధికారం లేని పరిస్థితిని చూపిస్తుంది. పాపంలో జీవించడం అంటే దయ్యంతో ఒకే స్వభావాన్ని కలిగి ఉండటం. పాపమనేది సాతాను గుర్తింపు కార్డు లాంటిది. కాబట్టి పాపపు ముద్రతో సాతానును ఎదుర్కోవడం చాలా ప్రమాదకరం. తప్పు నంబర్ నాలుగు, పాతత జీవన విధానాలకు తిరిగి వెళ్లడం. విడుదల పొందిన తర్వాత కొంతమంది మళ్లీ పాత పాప జీవితం వైపు తిరిగి వెళ్తారు. వారు విడుదల పొందినప్పటికీ క్రీస్తులో కొనసాగాల్సిన అవసరాన్ని గ్రహించరు. వారు మళ్లీ పాపంలోకి వెళ్ వెళ్తే వెళ్ళగొట్టిన సాతాను వారికోసం వేచి ఉంటుంది. వారు తాము విడిచిపెట్టిన దానిలోకే మళ్లీ అడుగుపెడతారు. బైబిల్లో పేతురు చెప్పినట్టు, కుక్క తన వాంతిని తిరిగి తింటుంది, పంది మళ్లీ మట్టిలో పడి దొర్లుతుంది. యోహాను ఐదవ అధ్యాయంలో యేసు స్వస్థపరిచిన మనిషిని తర్వాత మందిరంలో కలిసి, ఇక పాపం చెయ్యకుము, లేదంటే ఇంకా చెడు జరుగుతుంది అన్నాడు. ఆ మనిషి ముప్పై ఎనిమిది సంవత్సరాలు బాధపడడానికి కారణం పాపమే అయి ఉండొచ్చని యేసుకు తెలుసు. కాబట్టి విడుదల పొందిన తర్వాత పాత జీవితం పూర్తిగా విడిచిపెట్టాలి. తప్పు నంబర్ ఐదు, తప్పు లక్ష్యంపై దాడి చేయడం. యుద్ధ ప్రార్థన మొదలుపెట్టే ముందు మీ నిజమైన శత్రువు ఎవరో గుర్తించాలి. కొంతమంది కారణం తెలియకుండా ప్రార్థిస్తారు. వారు ప్రపంచంలోని అన్ని ప్రధాన శక్తులపై ప్రార్థిస్తారు లేదా వ్యక్తులనే శత్రువులుగా భావిస్తారు. కాని అనుమానంగా కనిపించే ప్రతి ఒక్కరూ మీ సమస్యకు కారణం కాదు. మీ సమస్య ఆర్థికంగా ఉంటే ఆ సమస్యకు సంబంధించిన ఆత్మీయ శక్తులపైనే దృష్టి పెట్టాలి.
ప్రపంచంలోని అన్ని చీకటి శక్తులపై ప్రార్థించడమంటే అవసరం లేని యుద్ధాన్ని ఆహ్వానించడమే. సరైన లక్ష్యాన్ని గుర్తించి దానిపైనే ప్రార్థించాలి. అప్పుడు ఫలితం ఉంటుంది. తప్పు నంబర్ ఆరు, ఆత్మీయ సిద్ధత లేకపోవటం. మన యుద్ధం మాంసముతో కాదు, ప్రధాన శక్తులతో అని బైబిల్ చెబుతుంది. అందుకే మీరు సిద్ధంగా ఇరు సిద్ధంగా ఉండాలి. దేవుడి సంపూర్ణ ఆయుధాల రక్షణ శిరస్త్రాణం, పునర్జన్మ, నీతి కవచం, సత్య బెల్టు, శాంతి సువార్త చెప్పులు, విశ్వాసపు కవచం, ఆత్మ యొక్క ఖడ్గమైన దేవుని వాక్యం.
ధరించాలి.
సిద్ధత లేకుండా యుద్ధంలోకి వెళ్తే మీరు బలహీనులవుతారు. తప్పు నంబర్ ఏడు, పాత దుష్ట సంబంధాలను విడిచిపెట్టకపోవడం. విడుదల అనేది ఒక దశ మాత్రమే కాదు, కొన్నిసార్లు అనేక అడుగులు అవసరం. సాతాను ప్రవేశద్వారమైన వస్తువులు, సంబంధాలు, సంపాదనలు ఉంటే వాటిని పూర్తిగా తొలగించాలి. దొంగతనం, వేశ్యావృత్తి వంటి మార్గాల ద్వారా వచ్చిన వాటిని విడిచిపెట్టకపోతే సాతాను మీ జీవితంలో ప్రవేశాన్ని కొనసాగిస్తాడు. ఆ వస్తువులు మీ వద్ద ఉన్నంతకాలం సాతానుక మీపై హక్కు ఉంటుంది. ఈ సందేశం మీకు ఆశీర్వాదంగా మారిందని నేను విశ్వసిస్తున్నాను. వీక్షించినందుకు ధన్యవాదాలు. మా కంటెంట్ మీకు విలువైనదిగా అనిపిస్తే మా యూట్యూబ్ ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి.